రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడున్న సమస్య ఏంటంటే ఈ త్రిప్స్ సమస్య అనేది ఎక్కువగా ఉందండి. సో మనకు ఈ ఆకు అడుగు బాగానే చూస్తే మనకు ఈ త్రిప్స్ అనేది మనకు చాలా త్రిప్స్ అయితే కనిపిస్తున్నాయి ఒక్క ఆకు అడుగున. సో ఇవి ఎక్కువగా ఎల్లప్పుడూ ఆకు అడుగు బాగానే చేరి రసం పీల్చడం వల్ల ఆకు గిడుసుపారడం జరుగుతుంది. సో మొద్దుబారడం కూడా మొక్క అనేది గ్రోతింగ్ ఆగి మొద్దుబారడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనకు ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రధానంగా మనము ఒక్క స్ప్రే చేస్తే ప్రధానంగా ఈ తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, దీంతోపాటు త్రిప్స్ సమస్య కంట్రోల్ అయ్యే విధంగా దీనికి కాంబినేషన్గా మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య గుడ్డు దశ నుంచి పురుగు దశ వరకు సంహరించడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం ఎండ్ వరకు పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ప్రధానంగా మనం ఈ ఒక్క స్ప్రేయింగ్ మనం ఏదో ఒక రెండు రకాల కాంబినేషన్స్ అయితే నేను చెప్తాను. ఆ కాంబినేషన్లో మీది ఏదైనా ఒక కాంబినేషన్ స్ప్రే ఎంచుకుంటే అందులో మనకు త్రిప్స్ సమస్య, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే మనకు గులాబీ రంగు పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే విధంగా కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో వీడియోలోకి మొదటి కాంబినేషన్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ jt agritech కంపెనీ అనేది ఒక కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. కేవలం మనకు త్రిప్స్ సమస్య, పచ్చదోమ, తెల్లదోమ సమస్య అనేది రా కంట్రోల్ చేసి మనకు మొక్క మంచిగా గ్రోత్ రావడానికి ఈ rozel gold అనేది మనకు చాలా బాగా పనిచేస్తుందండి. సో మనకి rozel gold అనేది మనకు ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా మనకు ఈ ఆకు అడుగు బాగానే ఉన్న త్రిప్స్ కంట్రోల్ అయితే, అలాగే మనకు తెల్లదోమ పచ్చదోమ సమస్య ఉన్నా కూడా ఇది కంట్రోల్ చేసే అవకాశం ఉంటుందండి. దీన్ని అయితే వాడుకోండి. దీని కాంబినేషన్లో మీకు పురుగు సమస్య ఉందనుకుంటే ఖచ్చితంగా మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన ఆమ్లాన్ అయితే తీసుకోండి. ఇందులో మనకు క్లోరిఫైరిప్లాస్ ప్లస్ సైపర్మెథ్రిన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుందండి. సో దీన్ని అయితే మనం ఒక మూడు వందల ఎంఎల్ డోస్ ప్రకారంగా తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ మనకు ఈ rozel gold అనేది మనకు మార్కెట్లో తొమ్మిది వందల రూపాయలకు రెండు వందల యాభై ఎంఎల్ అయితే లభిస్తుంది. సో దీన్ని అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఆమ్లా అనేది కూడా మనకు దాదాపు ఎగ్జాక్ట్ ధర అయితే తెలియదు మనకు. సో ఇది మనకు తక్కువ ధరలోనే లభించే అవకాశం ఉంటుంది. గులాబీ రంగు పురుగుకు ఇది కూడా మనకు తక్కువ ధరకే లభిస్తుంది. సో ఇది మనకు rozel gold ప్లస్ ఆమ్లాని అయితే వాడుకునే ప్రయత్నం చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ ఆమ్లానే కాకుండా మీకు ఇదే టెక్నికల్తో ఉన్న ఏ మందునైనా వాడుకునేండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ కాంబినేషన్ వల్ల మనకు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్యతో పాటు ఈ మొక్క గ్రోతింగ్ అనేది వస్తుంది. అలాగే త్రిప్స్ అనేది కంట్రోల్ అవుతాయి, గులాబీ రంగు పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుందండి. సో ఈ మొదటి కాంబినేషన్ అనేది ఈ విధంగా వాడుకోండి. సో మీకు ఎక్కువగా ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, మనకు మంచి ఫలితం అయితే వస్తుంది. సో ఇది కాకపోతే మీకు ఇది చెప్పిన మందులు అవైలబుల్గా లేకపోతే ఇంకా ఒక కాంబినేషన్ కూడా చెప్తాను. సో అదేంటంటే మనకు యూపీఎల్ వాళ్ళది అపాచీ అండి. సో మనకి ఇందులో ఫిప్రోనిల్ ప్లస్ ఫ్లూనికామిడ్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు పత్తి పంటలో ఈ తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, త్రిప్స్ అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుందండి. సో ఇందులో మనకు ఉలాల టెక్నికల్, జంప్ టెక్నికల్ అనేది ఇందులో అపాచీలో అయితే ఉంటాయి. సో దీన్ని మనం ఒక నూట అరవై గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేసుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయినా కూడా మీరు ఆమ్లా అయినా కూడా తీసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ upl apache అలాగే ఆమ్లా అనేది మీకు వాడుకుంటే మొక్క గ్రోతింగ్ అనేది రాదండి. సో మనకు తెల్లదోమ, పచ్చదోమ సమస్య అలాగే పురుగు సమస్య మాత్రమే కంట్రోల్ అవుతుంది. సో గ్రోత్కి సంబంధించి మళ్ళీ ఇతర ఏదైనా మందు అయితే వీటి కాంబినేషన్లో అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఈ rozel gold ఆమ్లా కాంబినేషన్లో వాడితే మొక్క గ్రోతింగ్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుందండి. సో ఈ రెండిట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేయండి. మీ పత్తి పంటలో వచ్చి తెల్లదోమ సమస్య కానీ, పచ్చదోమ సమస్య కానీ, అలాగే త్రిప్స్ సమస్య కానీ, అలాగే గులాబీ రంగు పురుగు సమస్య నివారించడానికి మంచి కాంబినేషన్గా వీటిని అయితే చెప్పుకోవచ్చు. మీకు మీకు దీని వీటి కాంబినేషన్ rozel gold ఆమ్లా వాడుకోవడం వల్ల కూడా మొక్క గ్రోతింగ్ అనేది కూడా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for.